హాయ్ అండి, కాసరకాయ తెలుసా మీకు? నేనైతే ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూడటము. మా వారు నంద్యాల వెళ్ళినప్పుడు అక్కడ రైనీ సీజన్లో ఇవి ఎక్కువగా దొరుకుతాయంట, తీసుకొచ్చారు. ఇది ఎలా వండాలా అని యూట్యూబ్లో సెర్చ్ చేశాను. రకరకాలుగా ఉన్నాయి వీడియోస్, కానీ కొబ్బరికారం వేసి చేసేది నాకు బాగా నచ్చింది. ఆ ప్రాసెస్ని మీరు కూడా చూసేయండి. ముందుగా దీన్ని ఎడ్జెస్ కట్ చేసేసుకుని నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ముందు ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేయకుండా ఉట్టి ప్యాన్లో వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాకరకాయ జాతికి చెందినవేనండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల దానిలో కొంచెం పసరవాసన లాంటిది ఉంది, అది పోతుంది. ఇప్పుడు కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకుని ఇవి ముందు ఫ్రై చేసుకున్నాం కదా, ఈ కాసరకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కాస్త సాల్ట్, స్పూనున్నర కారం వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన దాంట్లో పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని ఒకసారి పల్సి చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నూనెలో వేయించుకున్న ఈ కాసరకాయలు వేగిపోయినాయి చూసారా. ఇవి కాస్త పక్కకు జరిపి దీనిలో కాస్త తాలింపు గింజలు వేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి కారాన్ని వేసుకుని ఫ్రై చేసుకోవటమే. కాస్త చేదు తెలుస్తూ కూర అయితే కమ్మగా ఉంది. రైస్, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా దొరికితే ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.